ప్రజాపాలన పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తానన్న ఫలాలు పేద ప్రజలకు అందని ద్రాక్షలా మారాయని C P I M L New Democracy sub division కార్యదర్శి వి బాలయ్య అన్నారు. ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఆత్మీయ భృతి, రైతు భరోసా ఫలాలు అర్హులైన లబ్ధిదారులకు వెంటనే ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలో ఎంఆర్ఓ రవీందర్రావుకు CPIML new democracy ఆధ్వర్యంలో మెమరాండం సమర్పించారు. సందర్భంగా C P I M L New Democracy sub division కార్యదర్శి వి బాలయ్య మాట్లాడుతూ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలను అమలు పరచడంలో పూర్తిగా విఫలమైందని ఆయన అన్నారు. ప్రజాపాలన అంటూ రేవంత్ రెడ్డి సర్కార్ చెబుతుందే తప్ప పేద ప్రజలకు ఆ పథకాలు అందని ద్రాక్షలా మారాయని ఆయన తెలిపారు. ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఆత్మీయ భృతి, రైతు భరోసా ఊసే మరచారని ఆయన విమర్శించారు. ఇందిరమ్మ ఆత్మీయ భృతిలో అన్ని అవకతవకలే. భూమి లేని నిరుపేదలకు ఇందిరమ్మ ఆత్మీయ భృతిని వర్తింపచేస్తామని రేవంత్ రెడ్డి సర్కార్ ప్రకటించిన విషయం తెలిసిందే. కానీ గ్రామసభల్లో చదివినటువంటి లిస్టులో నూటికి తొంభై శాతం మంది భూమి ఉండి ఆర్థికంగా నిలదొక్కునే వారే ఎక్కువగా ఉన్నారని ఆయన విమర్శించారు. ఇదేనా ప్రజాపాలన అని ఆయన ప్రశ్నించారు. నిరుపేదల పక్షాన కాంగ్రెస్ ప్రభుత్వం నిలిచిందని చెప్పుకోవడం వారికి తగునా అని ఆయన అన్నారు. ఒక పక్క రైతు భరోసా వేస్తున్నామని చెప్తూ రైతుల ఖాతాలో ఇంతవరకు రైతు భరోసాను జమ చేయకపోవడం రైతుల పక్షపాతి కాంగ్రెస్ అని చెప్పుకోవడం దండగేనని ఆయన అన్నారు. అర్హులైన అందరికీ ఇందిరమ్మ ఇళ్లని ప్రకటిస్తామని చెప్పినా ప్రభుత్వం ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదని ఆయన తెలిపారు. ఎన్నికల మేనిఫెస్టోలో మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి తీరా ఓట్లు వేయించుకున్న తర్వాత మహిళల ఖాతాల్లోనికి ఒక్క రూపాయి కూడా జమ చేయకపోవడం కాంగ్రెస్ ప్రభుత్వ పాలనకు నిదర్శనమని అన్నారు. ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన పథకాలను ప్రజలకు అమలు చేయకపోతే గత ప్రభుత్వానికి పట్టిన గతి ఈ ప్రభుత్వానికి పడుతుందని ఆయన హెచ్చరించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల కోపాగ్నికి బలిదాకా తప్పదని ఆయన హెచ్చరించారు. కార్యక్రమంలో ఏకేఎంఎస్ ఆర్మూర్ డివిజన్ కార్యదర్శి కారల్ మార్క్స్, మండల అధ్యక్షులు నిమ్మల భూమేష్, కార్యదర్శి పి ఎల్లయ్య, గ్రామశాఖ అధ్యక్షులు గులాం హుసేన్, గంగుల కృష్ణ, మాలరాములు, గాదె నర్సయ్య, నిమ్మరాజుల చిన్న గంగాధర్ నాయకులు పాల్గొన్నారు. ట్రిపుల్ ఆర్ న్యూస్ ప్రతినిధి ఎం ప్రకాష్, మండలం సిరికొండ, జిల్లా నిజామాబాద్.
ప్రభుత్వం అధికారానికి రాకముందు ఆరు గ్యారంటీలు గ్యారంటీ ఇచ్చి మిగతా హామీలన్నీ తొందరగా అమలు చేస్తామని దాదాపు వందల కొద్ది హామీలను ప్రజల ముందు ఉంచి ఓట్లు వేయించుకొని, ఓట్లు వేయించుకున్న తర్వాత సీటుకి ఎక్కిన తర్వాత ఇలా హామీలన్నీ గాలికి వదిలేసి ఇలా కాలయాపన చేస్తున్నటువంటి ప్రభుత్వం మనం చూస్తూ ఉన్నాం. ఏ ఎందుకంటే ఆరు గ్యారంటీల్లో ఏ ఒక్క గ్యారంటీ కూడా సంపూర్ణంగా విజయవంతం కాలేదు. ఎందుకంటే సిలిండర్లు ఇస్తామని చెప్పారు, కానీ ఇలా సిలిండర్ ఏ ఇంటికి కూడా పూర్తి సబ్సిడీ రావట్లేదు. అట్లాగే విద్యుత్ ఇస్తామని చెప్పారు రెండు వందల లోపు. ఇలా చాలా చాలా ఇళ్ళల్లో ఇలా విద్యుత్ బిల్లులు కడతనే ఉన్నారు ఇంకా చాలామంది. అట్లాగే ఇలా బస్ పాస్ అన్నారు, అది బస్సులో ఓన్లీ ఎక్స్ప్రెస్కే పరిమితం చేయడం వల్ల ఆ ఎక్స్ప్రెస్లో చాలామంది అందులో ఎక్కడంతో ఇలా దాంట్లో దూసాటలు లొల్లి లొల్లీలు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో ఘర్షణలు పెట్టిన తప్ప దాని నుంచి ప్రజలకు ఉపయోగం ఏం లేదు. ఇట్లాంటి హామీలకు ఇచ్చినటువంటి హామీలన్నీ ఏ హామీ హామీ కూడా పూర్తిగా అమలు చేయకుండా ఇలా కాలయాపన చేస్తూ, ఇలా వికలాంగులకు ఆరు వేల పెన్షన్ ఇస్తాను, అట్లాగే వృద్ధులకు నాలుగు వేల పెన్షన్ ఇస్తాను, ఇట్లాంటి హామీలు చెప్పుకుంటూ పోతే వందల హామీలు ఉన్నాయి. కానీ ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా కాలయాపన చేస్తూ ప్రభుత్వము ఇలా గద్దెనెక్కి కూర్చుంది. అట్లాగే ఇలా ప్రశ్నించే వాళ్ళని కూడా జైల్లో పెడుతున్నారంటే ఇలా ప్రభుత్వము ఎవరు ఎవరి వైపు ఉందనేది మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎన్కౌంటర్లు ఉండవని చెప్పినటువంటి ప్రభుత్వాలు ఇలా తెలంగాణలో కూడా ఎన్కౌంటర్, ములుగులో మొన్న ఎన్కౌంటర్ జరిగిన సందర్భం మనం చూస్తూనే ఉన్నాం. ఇట్లాంటి ఇలా ప్రశ్నించిన వాళ్ళ మీద కూడా నిర్బంధం చేస్తూ ఉంది గవర్నమెంటు. ఇట్లాంటి ప్రజా వ్యతిరేక విధానాలు మాత్రం అవలంబిస్తే రేపు గతంలో జరిగినటువంటి కేసీఆర్ ప్రభుత్వానికి ఏ విధంగా అంటే బుద్ధి చెప్పారో రేపు ఇవాళ రేవంత్ రెడ్డికి కూడా అదే చెప్పాల్సిన పరిస్థితి నెట్టుకొస్తూ ఉంది. ఇకనైనా జాగ్రత్తగా ఉండండి. ప్రజలకు ఏ హామీలు అయితే ఇచ్చారో హామీలు నెరవేర్చి మంచి పరిపాలన కొనసాగిస్తే దాన్ని మేము ఆస్వాదిస్తాము, లేకుంటే ప్రజా ఉద్యమాల ద్వారా మేము వ్యతిరేకిస్తామని ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం.